ఇప్పుడు నువ్వు ఫోన్ మాట్లాడుతున్నట్లు నేను మా అన్నయ్యని తీసుకొచ్చి చూపించాననుకో, అప్పుడు నిన్ను చపాతీ పిసికినట్లు పిసికేస్తాడు. ఇంకోసారి నన్ను చపాతీ గిపాతీ అని పిలిచావనుకో పూరి పిసికినట్లు నిన్ను పిసికి పడేస్తాను అని పూరి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. చూసావాక్క నన్ను ఎలా తిట్టేసి వెళ్తోందో అని శివ చెప్తూ ఉంటే తన మాట అలాగే ఉంటుంది కానీ తను చాలా మంచిది, నువ్వు అస్సలు పట్టించుకోకు అని భూమి చెప్తుంది. అక్క రేపు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి నేను కూడా వస్తానక్క అని శివ అడగటంతో రా కానీ నేనెవరో నువ్వు తెలియనట్లే ఉండాలి, అసలు తెలిసినట్లుగా ప్రవర్తించకూడదు, లేకపోతే దొరికిపోతాం అని భూమి చెప్పటంతో అలాగే అక్క తప్పకుండా అలాగే చేస్తానులే అని శివ అంటాడు. ఆ సరే కానీ నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. నేను శారదత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్యని కలపటానికి చాలా ప్రయత్నిస్తున్నాను. వాళ్ళని కలిపే క్రమంలో నువ్వు కూడా నాకు హెల్ప్ చేయాలి. అది ఏంటంటే శారదత్తయ్య ఫోన్ నుంచి నేను చెప్పే మెసేజ్ని నువ్వు కేపీ మావయ్య ఫోన్కి సెండ్ చేయాలి, అది కూడా తెలియకుండా అని భూమి చెప్పటంతో ఏం మెసేజో చెప్పక్క అని శివ అడగటంతో భూమి ఏదో ఒకటి చెప్తుంది. సరే అక్క అలాగే చేస్తానని శివ అంటాడు. తర్వాత కేపీ ఫోన్ని కాఫీ టేబుల్పై పెట్టుకొని వరండాలో అటు ఇటు తిరుగుతూ ఉంటే అయ్యయ్యో అదేంటి కేపీ మామయ్యకి ఇంకా మెసేజ్లు రాలేదు, ఈ శివ మెసేజ్ చేయమంటే చేయలేదు, కొంపతీసి శారదా అత్తయ్య మొబైల్ తీసుకోవటానికి శివకి కుదరలేదా ఏంటి అని భూమి చాటుగా గమనించుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే శివ అక్క మెసేజ్ చేయమంది కదా అని శారద గిన్నెలు కడుక్కుంటూ ఉంటే అక్కడికి వస్తాడు. ఏంటి శివ ఇలా వచ్చావు అని శారద అడగటంతో మాకు కాలేజీలో ఒక ప్రాజెక్టు వర్క్ ఇచ్చారు, అది చేసుకునే లోపల టైం చాలా అయ్యేట్లు ఉంది, కాబట్టి ఒక కాఫీ ఇస్తారా, నేను కాఫీ తాగుతూ చేసుకుంటాను అని శివ మెల్లగా శారద మొబైల్ని శారద చూడకుండా ప్యాకెట్లో పెట్టేసుకుంటాడు. అలాగే శివ నువ్వు చదువుపై ఇలాగే దృష్టి పెట్టాలి, తప్పకుండా ఇస్తాను, నువ్వు కూర్చొని ఉండు, నేను తయారు చేసి తీసుకువస్తాను అని శారద చెప్తుంది. వెంటనే పక్కకు వెళ్ళి భోజనం చేశారా అండి అని మెసేజ్ని శారద మొబైల్ నుండి కేపీకి పంపిస్తాడు. అరెరే కేపీ మామయ్య ఫోన్కి మెసేజ్ సౌండ్ వచ్చినా కూడా మామయ్య చూసుకోలేదేంటి, అటు ఇటు అలాగే తిరుగుతున్నారేంటి, మామయ్య చూసుకో మామయ్య అని భూమి కంగారు పడుతూ ఉంటే అప్పుడే మీరా కేపీ దగ్గరికి వచ్చి ఏంటండి అసలు చెర్రీకి భూమికి పెళ్ళవుతుంది అనుకుంటే నక్షత్రతో పెళ్ళయింది, అప్పుడే నానా నిందలు చెర్రీపై పడుతున్నాయి, దాని గురించి మీరేమైనా ఆలోచిస్తున్నారా అని మీరా అంటే నేనేమైనా ఆలోచించడానికి మాట్లాడడానికి నాకు ఇక్కడ విలువ ఇస్తే కదా, ఈ వస్తువుకి నాకు విలువేముంది అని కేపీ అరుస్తూ ఉంటాడు. అవునులేండి మీరు నాపై నోరు వేసుకు పడిపోవటం తప్పిస్తే మీరేం చేస్తారు అని మీరా వెళ్తూ ఉంటుంది. పొద్దుపోయింది వచ్చి పడుకోండని మీరా వెళ్తుంటే ఫోన్ మర్చిపోయి కేపీ లోపలికి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో మామయ్య మెసేజ్ చూసుకోకుండా ఫోన్ కూడా తీసుకోకుండా ఇలా వెళ్ళిపోయారు, నా ప్లాన్ సక్సెస్ అవ్వలేదేంటి అని భూమి టెన్షన్ పడుతూ అక్కడే కుర్చీలో కూర్చొని ఉంటుంది. ఏంటి భూమి ఇంకా ఇక్కడే ఉన్నావు అని మీరా అక్కడికి రావటంతో అంటే అత్తయ్య నేను కొంచెం ఎక్కువగా తిన్నాను, అరగటానికి వాకింగ్ చేస్తున్నానులేండి. ఇదిగోండి మామయ్య ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చినట్లు ఉంది, తీసుకువెళ్ళి ఇవ్వండి, ఏదో ఇంపార్టెంట్ మెసేజ్ ఉన్నట్లుంది అని భూమి అంటే, వద్దులే భూమి రేపు చూసుకుంటారులే, ఈ సమయంలో మెసేజ్ పెట్టిన వాళ్ళకి బుద్ధి లేదు, చూసుకోవటానికి ఆయనకి బుద్ధి ఉండాలి కదా అని మీరా అంటే, మళ్ళీ ఇంపార్టెంట్ మెసేజ్ అంటే మీరు చెప్పకపోతే మామయ్య మిమ్మల్ని తిడతారా అత్తయ్య అని భూమి చెప్తుంది. అవునవును ప్రతి దానికి నా మీదే అయినా పడుతూ ఉంటాడు, సరేలే వెళ్ళి చెప్తాను అని ఫోన్ పట్టుకు వెళ్తుంది. అలా శివ మెసేజ్ పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆంటీ ఈ మెసేజ్ చూడకూడదు కదా అని మెసేజ్ని డిలీట్ చేసేస్తాడు. ఆంటీ అయిపోయిందా కాఫీ అని వచ్చి అడగటంతో అయిపోయింది శివ ఇదిగో తీసుకో అని శారద ఇస్తుంది. శారద చూడకుండా మొబైల్ని మళ్ళీ సైలెంట్గా శివ పక్కన పెట్టేసి వెళ్ళి ఉంటాడు. సారీ అత్తయ్య, వాళ్ళిద్దరినీ కలపటానికి నిన్ను కూడా ఉపయోగించుకోవాల్సి వస్తుంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమండి మీకేదో మెసేజ్ వచ్చిందంట అని మీరా ఇవ్వటంతో వెంటనే కేపీ చూసుకొని అరే శారద దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది అని, నేను చేశాను శారద, నువ్వు భోజనం చేశావా అని మెసేజ్ పెట్టి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. శారద పడుకుంటూ ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఏంటినా ఈ సమయంలో కాల్ చేస్తున్నారు అని, ఎందుకండి కాల్ చేస్తున్నారు మీకు అర్థం కావటం లేదా అని శారద చెప్తుంది. ఏంటి శారద నువ్వు భోంచేసావా అని మెసేజ్ పెట్టావు, నేను భోంచేశాను నువ్వు చేసావా అని నేను మెసేజ్ పెడితే నువ్వు రిప్లై ఇవ్వలేదు, అందుకే నేను ఫోన్ చేశాను అని కేపీ అంటే, మీకేమైనా పిచ్చి పట్టిందా, అసలు నేను మెసేజ్ చేయటం ఏంటి, మీకు నిద్ర రాక ఏదేదో మాట్లాడుతున్నారు, ముందు హనుమాన్ చాలీసా చదువుకొని మీరాతో దిష్టి తీయించుకొని పడుకోండి అని శారద ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే భూమి అక్కడికి వచ్చి ఏంటి మావయ్య ఏంటి అత్తయ్యతో మాట్లాడాలనుకుంటున్నారా అని భూమి అడగటంతో, మీ ఆడాళ్ళు అసలు అర్థం కారమ్మా, మా గగన్ని ప్రేమించానంటావు కానీ పెళ్లి చేసుకోవు, మీ శారద అత్తయ్య కూడా అంతే అని కేపీ అంటే, అయినా మావయ్య మనసుంటే మార్గం ఉంటుంది, మీకు శారద అత్తయ్య వాళ్ళ ఇంటికి దారి తెలీదా ఏంటి, వెళ్ళొచ్చు కదా అని భూమి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి, నేను కనుక అక్కడికి వెళ్ళానంటే ఇంకేమైనా ఉందా, అపూర్వ మీ నాన్న అందరూ నన్ను కలిసి చంపేస్తారు అని కేపీ అంటే, మీకై మీరు చచ్చిపోతానంటేనే వీళ్ళు విలవిల్లాడిపోయారు, అలాంటిది మిమ్మల్ని చంపేస్తారా మావయ్య, మీరేం మాట్లాడుతున్నారో మీకేమీ అర్థం కావటం లేదు అని భూమి అంటుంది. అంటే భూమి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాననుకో మీ శారదత్త ఏమైనా నాకు హారతిచ్చి స్వాగతిస్తుందనుకుంటున్నావా, అలాంటిదేం లేదు అని కేపీ అనడంతో, అయ్యో మామయ్య శారదత్తయ్యకి మీపై ఎంత ప్రేమ ఉందో మీకు అర్థం కావటం లేదు, మీరు నచ్చ చెప్పి మాట్లాడారంటే ఖచ్చితంగా శారదత్తయ్య మీ ప్రేమలో పడిపోతుంది, అయినా మీరిద్దరూ ఎంతలా ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా, శారదత్తయ్య మాట కాదనలేక గగన్ బావ కూడా మిమ్మల్ని ఇంట్లోనే ఉండమని చెప్తారు. గగన్ బావ గురించి నాకు బాగా తెలుసు, నేను గగన్ బావ ఎప్పటికైనా ఒకటవుతాము, పెళ్లి చేసుకుంటాము, ముందు మీరు దగ్గరవ్వాలి అని భూమి అంటే, మరి మీరా పిల్లలు అని కేపీ అంటాడు. అయ్యో మామయ్య శారద అత్తయ్యకి మీరంటే ఎంత ఇష్టమో మీరా అత్తయ్యకి కూడా అంతే ఇష్టం. మీరు శారద అత్తయ్య దగ్గరే ఉన్నారనుకో, మీరు లేకుండా నేను ఉండలేనంటూ మీరా అత్తయ్య నేను కూడా మీ దగ్గరికే వస్తానంటే శారద అత్తయ్య వద్దని చెప్తుందా? వద్దని చెప్పదు కదా. అలాగే గగన్ బావ కూడా చెర్రీ బిందులని చేరదీస్తారు. మీరందరూ కలిసి ఉండొచ్చు మావయ్య అని భూమి చెప్తుంది. అమ్మ భూమి, ఈ యాంగిల్లో నేను ఎప్పుడూ ఆలోచించలేదమ్మా అని కేపీ ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత భూమి తన బెడ్రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే శివ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అక్క మెసేజ్ పెట్టమన్నావు కదా, పెట్టాను, ఏమైనా వర్కౌట్ అయ్యిందా అని అడగటంతో ఇప్పుడే కదరా మొదలు పెట్టాము, ఖచ్చితంగా మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని భూమి చెప్తుంది. అన్నట్లు మీ బావ ఏం చేస్తున్నాడు అని భూమి అడగటంతో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు అని శివ చెప్తాడు. ఆయన దేవుడ్రా, నేను పెళ్లి పీటల మీద పెళ్లి వద్దని చెప్పినా కూడా దేవునికి మాత్రమే క్షమాగుణం ఉంటుంది. నాతో డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి కూడా ఒప్పుకున్నాడు. ఆయన ని ఒకసారి చూడాలని ఉందిరా, ఆయన దేవుడ్రా అని భూమి చెప్తుంటే అయితే వీడియో కాల్ చేయనా అక్క అని శివ అంటాడు. వద్దురా, ఆయన నిద్రపోతున్నాడు కదా, ఒక ఫోటో తీసి పంపించు, ఆ ఫోటోని చూసుకుంటూ ఉంటాను అని భూమి చెప్తుంది. శివ చప్పుడు చేయకుండా నిద్రపోతున్న గగన్ని ఒక ఫోటో తీసి భూమికి పంపించగానే భూమి గగన్ ఫోటోని చూసుకుంటూ మురిసిపోతూ ముద్దు పెట్టుకోపోతూ ఉంటుంది. అప్పుడే ఏయ్ బుద్ధుందా, వారం రోజుల్లో వేరొకరితో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు నాతో నువ్వు ముద్దు ముచ్చట్లేంటి, నీకు బుద్ధుందా అంటూ గగన్ ఆ ఫోటోలో తిడుతూ ఉంటాడు. ఏంటండి మనమిద్దరం ప్రేమించుకున్నాం, అవన్నీ నాకు తెలుసు, కానీ నేను మాత్రం ముద్దు పెట్టుకొని తీరాల్సిందే అని భూమి చెప్తుంటే అదేంటి ఏ ధైర్యంతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అవన్నీ నేను చూసుకుంటాను, కానీ అయినా నువ్వు ప్రశాంతంగా నిద్రపోతున్నావు కదా, మీరు నిద్రపోకుండా నాతో మాట్లాడుతున్నారేంటి, ముందు మీరు నిద్రపోండి అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా గగన్ మాట్లాడుతున్నట్లు భూమి ఊహించుకుంటుంది. ఓ ఇదంతా నా ఊహన అని అనుకుంటూ అలా ఫోటోకి ముద్దు పెట్టుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర తప్పతాగి కారులో గగన్ వాళ్ళ ఇంటి ముందు కారు దిగుతుంది. బావా బావా డోర్ తెరు అని గట్టిగా తలుపుల్ని బాధేస్తూ ఉండటంతో గగన్ వచ్చి డోర్ ఓపెన్ చేయగానే గగన్పై పడిపోతుంది. నక్షత్ర ఏంటి తాగేసి వచ్చావా అని కింద పడిపోతున్న నక్షత్రని గగన్ పట్టుకుంటాడు. అప్పుడే శారదా పూరి కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటి నక్షత్ర ఆడపిల్ల వయ్యుండి ఇలా తాగి రావటం ఏంటి అని శారద బాధపడుతూ ఉంటుంది. అవును నేను ఆడపిల్లనే, కానీ భూమి కూడా ఆడపిల్లే కదా, మరి నన్ను కాదని బావ నన్ను పెళ్లి చేసుకోలేదు కదా, నేను భరించలేకపోతున్నాను, విషం దాగి చచ్చిపోవాలనిపిస్తోంది అని నక్షత్ర ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ చెర్రీగాడు నా మెల్లో ఎలా తాళి కడతాడు అని మళ్ళీ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు బావని భూమి కాకుండా వేరొకరి మెల్లో తాళి కడితే బావ జీవితాంతం సంతోషంగా ఉంటాడా? ఉండలేడు కదా, మరి నేనైనా ఎలా సంతోషంగా ఉంటాను, బావని ఎంతగా ప్రేమించాను అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. చూడమ్మా నక్షత్ర, ఒక్కసారి ఆడదాని మెల్లో తాళి పడిన తర్వాత సర్దుకుపోవాలమ్మా అని శారద నచ్చ చెప్తూ ఉంటుంది. గగన్ ఇదంతా మౌనంగా వింటూ ఉంటాడు.